సరికి సరే కావ్య అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే గుడికని చెప్పి ఇద్దరు కూడా రాజుని కలవడానికి వెళ్తారు. రాజుకి కూడా మా ఆంటీ అని పరిచయం చేసేసరికి రాజు కూడా అమ్మ అన్నట్టు పిలుస్తాడు. అమ్మనా అని చెప్పాను కానీ మిమ్మల్ని చూస్తుంటే ఎందుకో అమ్మ అని పిలవాలని అనిపిస్తుంది అని చెప్పాను కానీ నువ్వు ఎప్పుడూ నన్ను అలాగే పిలు బాబు అని చెప్పి అపర్ణ అయితే రాజుని హత్తుకుంటుంది. అలా హత్తుకునేసరికి రాజుకేదో తెలియని ఆనందం. ఒక్కసారిగా రాజు అంటే ఒళ్ళంతా మనసంతా కూడా ఏదో పులకరించినట్టుగా అనిపిస్తుంది. మీకు నేను గతంలో తెలుసా అని చెప్పాను కానీ గతంలో తెలియడం ఏంటి బాబు అని చెప్పాను కానీ నాకు ఈ మధ్య యాక్సిడెంట్ జరిగిందండి. ఆ యాక్సిడెంట్లో నేను గతాన్ని మర్చిపోయాను. అందుకే ఎవరిని చూసినా తెలిసిన వాళ్ళలా అనిపిస్తుంది. ఈ కళావతి గారు కూడా నాకు తెలిసినట్టే అనిపిస్తున్నారు అని చెప్పనేసరికి అవునా బాబు, జ్ఞాపకం తెచ్చుకో బాబు, ఎదుటి వాళ్ళు చెప్పడం కంటే మనం జ్ఞాపకం తెచ్చుకుంటేనే మనకు గతం గుర్తొస్తుంది. నువ్వేం టెన్షన్ పడకు బాబు, మా కా కళావతి నీకు హెల్ప్ చేస్తుంది అని చెప్పి ఇంకా చాలా సంతోషంగా సరే బాబు అనగానే అమ్మ అందరం కలిసి భోంచేద్దామా అని చెప్పనేసరికి రెండాంటీ మనమందరం కలిసి రెస్టారెంట్కి వెళ్ళి భోంచేద్దామని ఇంకా ముగ్గురు కూడా రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తారు. ఇంకా రాజుకైతే మొదటి ముద్ద అపర్ణ తినిపించేసరికి రాజు చాలా సంతోషపడిపోతాడు. ఇంకా అక్కడి నుంచి అలా వెళ్ళిపోతారు. ఇప్పుడు సంతోషంగా ఉందా అత్తయ్య అని చెప్పాను కానీ సంతోషంగా ఉంది. మరి రాజుకి ఎలా గతం గుర్తు తీసుకొస్తావు కావ్య, నాకు అర్థం కావట్లేదు. రాజుకి నువ్వేంటో తెలుసు, నేనెవరో తెలుసు, కానీ గతం గుర్తు రావడం లేదు అని చెప్పాను కానీ అదే ఆలోచిస్తున్నాను అత్తయ్య, ఏదో చిన్న పాయింట్ దొరికితే చాలు అని ఆలోచిస్తున్నాను అని చెప్పాను కానీ సరే కావ్య నేను ఆలోచిస్తాను అంటూ అపర్ణ కాస్త గదిలోకి వెళ్ళిపోయి చాలా హ్యాపీగా ఉంటుంది. ఏమైంది అపర్ణ అని చెప్పనేసరికి గుడికి వెళ్ళాను కదండి, కొంచెం ప్రశాంతంగా ఉంది అని చెప్పాను కానీ నువ్వు ఎప్పుడు ఇలా ప్రశాంతంగా కూల్గా ఉండడమే నాకు కావాలి అని చెప్పి సుభాష్ అంటాడు. ఇంకా అపర్ణ ఆలోచిస్తూ ఉండగా రాజు ఎప్పుడో చెప్పిన మాట గుర్తొస్తుంది. ఎందుకంటే స్వప్నని నాట్యం చూసే ప్రేమించాను అన్న అని చెప్పిన మాట గుర్తు చేసుకుంటాడు. అంటే రాజుకి నాట్యం అంటే ఇష్టం కదా, కావ్య నాట్యం చేస్తే రాజుకి గతం గుర్తొచ్చే అవకాశం ఉంది కదా అని చెప్పి వెంటనే కావ్యకు ఫోన్ చేస్తుంది. చెప్ప చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ నీకు ఈవినింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నన్ను మాత్రం కలవడం మర్చిపోవద్దు, నేను ఒకవేళ గుర్తు లేకపోయినా ఏదో చెప్తానన్నారు అని గుర్తు చేయి కావ్య అని చెప్పనేసరికి ఫోన్లో చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ లేదు డైరెక్ట్గానే చెప్పాలి అని చెప్పి ఇంకా అపర్ణ కాస్త ఫోన్ పెట్టేస్తుంది. కావ్య ఏమై ఉంటుంది, అత్తయ్య గారు ఏం చెప్పాలనుకుంటున్నారు అని ఆలోచించుకుంటూనే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి అందరూ భోజనాలు చేసిన తర్వాత చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ ఇక్కడ కాదు బయటికి వెళ్ళి మాట్లాడుకుందామని బయట ఉయ్యాల్లో కూర్చుని ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. రాజ్కి నాట్యం అంటే చాలా ఇష్టం కావ్య అని చెప్పనేసరికి అవునా అత్తయ్య గారు మీ అక్క నాట్యం చేస్తుంది కదా అనగానే ఏంటాంటీ మీకు ఇంకా నిజం తెలియదా ఏంటి? నిజానికి నాట్యం వచ్చింది నాకు కాదు మా చెల్లికే. మా చెల్లి చాలా బాగా నాట్యం చేస్తుంది. ఆ రోజు ఏదో రెండు స్టెప్పులు నేను వేశానే తప్ప నిజానికి నాకు నాట్యం రాదా ఆంటీ అని చెప్పనేసరికి అవునా కావ్య నువ్వే నాట్యం చేస్తావా అనగానే అవునత్తయ్య అని చెప్పనేసరికి సరే స్వప్న నా గదిలో నా ఫోన్ ఉంది కొంచెం తెచ్చి పెడతావా అని చెప్పనేసరికి సరే ఆంటీ అని చెప్పి స్వప్నని పంపించేస్తుంది. సరే కావ్య అయితే నువ్వు ఒక చోట డ్యాన్స్ ప్రోగ్రాం ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చెయ్యి, మన కంపెనీ తరపున అక్కడ డ్యాన్సు కార్యక్రమం ఏర్పాటు చేయి, అందులో నువ్వే పార్టిసిపేట్ చేసి నువ్వే డ్యాన్స్ చెయ్యి. అక్కడికి రాజుని పిలిస్తే ఖచ్చితంగా రాజుకి గతం గుర్తొచ్చే అవకాశం ఉంది అని చెప్పాను. కానీ ఒకవేళ ఆయన అక్కడికి వస్తే అందరూ చూసేస్తారు కదత్తయ్య అని చెప్పనేసరికి అది నిజమే కదా, మరి ఇప్పుడు ఏం చేస్తావు అని చెప్పాను. కానీ అదే అర్థం కావట్లేదు అత్తయ్య, ఇప్పుడు ఆయన్ని ఎక్కడికి వెళ్ళినా జనాలు చూసేస్తారు కదా అని చెప్పనేసరికి సరే ఒక పని చెయ్యి, రాజ్కి టైం కొంచెం లేటుగా చెప్పు, అప్పటికి లైట్లన్నీ ఆఫ్ చేసేస్తారు కదా, సో రాజు వచ్చినా చీకట్లో కూర్చుని ఉంటాడు కాబట్టి ఎవరికి కనిపించడు అని చెప్పాను. కానీ ఓకే అత్తయ్య కానీ ముందు వచ్చేస్తారేమో అని చెప్పనేసరికి రాకుండా ఏదో ఒకటి మేనేజ్ చేయి అనగానే సరే అత్తయ్య అని చెప్పి కావ్య అయితే రాజుకి పలానా చోట మా కంపెనీ తరపున డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం, అక్కడ డ్యాన్స్ చేసేవాళ్ళు మీరు చాలా ప్రత్యేకమైన వాళ్ళు, మీరు తప్పకుండా రావాలి, ప్రోగ్రామ్ సెవెన్కి మీరు సెవెన్ కల్లా వస్తే చాలు, ముందేమీ వచ్చి కష్టపడినవసరం లేదు, సెవెన్కి రండి చాలు అని చెప్పాను. కానీ నిజానికి ప్రోగ్రాము సిక్స్ థర్టీకి సెవెన్కి అని చెప్తుంది. ఎందుకంటే ప్రోగ్రామ్ స్టార్ట్ అయినా జనాలందరూ వచ్చేసరికి సెవెన్కి లైట్లన్నీ ఆఫ్ చేసేస్తారని కావ్య చెప్తుంది. లైట్లు ఆఫ్ చేసామని సెవెన్ కల్లా లైట్లన్నీ ఆఫ్ చేసేస్తారు. కావ్య లోపలి లోపల డ్రెస్సింగ్ అవుతుంది. ఫోన్ చేస్తాడు రాజు, కళావతి గారు ఎక్కడున్నారు అని చెప్పాను. కానీ వస్తున్నానండి, మా కంపెనీ తరపునే కదా లోపలన్నీ చూసుకుంటున్నాను, వస్తున్నాను అని చెప్పనేసరికి సరేనని రాజు కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రాజుకి ఫ్రంట్ సీట్లోనే ఒక సీట్ ఉంచు ఉంచమని చెప్తారు. ఫ్రంట్ సీటు అని చెప్పి కావ్య చెప్తుంది. ఇంకా రాజు అలా ఎదురు చూస్తూ ఉండగానే కావ్య గజ్జెలు వేసుకుని నడుచుకుంటూ వస్తుంది. రాజును చూసి అలా స్టన్ అయిపోతాడు రా సారీ కావ్యను చూసి అలా స్టన్ అయిపోతాడు రాజు అయితే. కావ్య అలా నడుచుకుంటూ వచ్చి ఇంకా భరతనాట్యం చేయడం స్టార్ట్ చేస్తుంది. చేయడం అలా స్టార్ట్ చేసేసరికి రాజ్ అలా చూస్తూనే ఉంటాడు. ఇంకా రాజ్కి గతంలో జరిగిన విషయాలన్నీ కూడా ఒక రౌండ్ వేస్తూ ఉంటాయి. అప్పటికే రాజుకి కొంచెం చీకటిగా ఏవో కనిపిస్తున్నట్టు అనిపిస్తాయి. ఎప్పుడైతే కావ్య నాట్యం చేస్తుందో, కావ్య నాట్యం చేయడం వల్లే కదా తన జీవితంలోకి వచ్చింది, తన అక్క వల్లే కదా రాజు జీవితంలోకి కావ్య వచ్చింది. మొత్తం అన్నీ కూడా కావ్య నాట్యం చేస్తూ రాజు వంక చూస్తూనే ఉంటుంది. అపర్ణ పక్కన ఉండి అంతా గమనిస్తూనే ఉంటుంది. గమనిస్తూనే ఉండేసరికి రాజుకి నాట్యం చేయడం, గతం గుర్తు తెచ్చుకోవడం, ఇంకా ఇదే పనిగా మొత్తానికైతే రాజుకి గతం గుర్తొచ్చి ఇంకా డ్యాన్స్ చేస్తున్న కావ్య దగ్గరికి పరుగు పరుగును వెళ్ళిపోయి కళావతి అని హగ్ హత్తుకుంటాడు. హత్తుకునేసరికి మొత్తం లైట్లన్నీ వేసేస్తారు. వేసేసేసరికి సార్ అని చెప్పాను కానీ, సార్ మీరు అని చెప్పాను కానీ ఏంటి శృతి అని చెప్పనేసరికి, సార్ మీరు ఎలా అని చెప్పాను కానీ నాకేమైంది, నేను బాగానే ఉన్నాను. అవును కళావతి, నీకు డ్యాన్స్ చేయడం కూడా వచ్చా? నీకు భరతనాట్యం చేయడం వచ్చా? మరి ఆ రోజు మా ఇంటి దగ్గర పూజ చేసినప్పుడు మీ అక్క కదా డ్యాన్స్ చేసింది అనగానే, నిజానికి అక్కడ డ్యాన్స్ చేసింది మా అక్కే. మా అక్కకు డ్యాన్స్ సరిగ్గా రాదు, నేనే రెండు స్టెప్పులు నేర్పించాను అంతే, అంతకు మించి మా అక్కకు డ్యాన్స్ చేయడం రాదు, నేనే డ్యాన్స్ చేస్తాను అని చెప్పి కావ్య చెప్పేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే నీకు డ్యాన్స్ వచ్చనమాట అని చెప్పి అనేసరికి నాన్న రాజ్ అనగానే, మమ్మీ నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పనేసరికి, అవును రాజ్ మన కంపెనీ తరపునే కదా అని చెప్పాను కానీ సరే ఇంటికి వెళ్దామా కావ్య అని చెప్పనేసరికి, ఇలాగే వెళ్దామా కావ్య అని చెప్పాను కానీ లేదు ఫస్ట్ ఒక ఫోటో తీసుకుంటాను, తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్దు కానీ అని చెప్పి రాజ్ చెప్పడంతో ఇంకా రాజు ఇక్కడికి వస్తున్నాడన్న విషయం తెలుసుకున్న యామిని వచ్చి చూస్తుంది. చూసేసరికి రాజ్ కావ్యని హత్తుకోవడం, అపర్ణ రాజ్తో మాట్లాడడం, రాజ్ మాట్లాడే మాటలు బట్టి రాజ్కి గతం గుర్తొచ్చేసిందన్న విషయం తెలుసుకుంటుంది యామిని. అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్కి గతం గుర్తు రావాలనే తను గుర్తు చేయకుండానే కావ్య ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుంటుంది, అందుకే రాజ్కి గతం గుర్తొచ్చేసింది అని యామిని అనుకుంటుంది. ఇప్పుడు ముందుకు వెళ్తే నేను ఎవరన్న విషయం చెప్పాలి, ఇన్ని రోజులు నా దగ్గరే ఉంటున్నాడన్న విషయం కూడా కావ్య రాజుకి చెప్పేస్తుంది. పైగా నా నేనంటే అస్సలు ఇష్టం లేని రాజు ఇప్పుడు నేను ముందుకు వెళ్ళకపోవడమే మంచిది అని అక్కడి నుంచి బాధపడుతూ ఇంటికి వచ్చేస్తుంది. ఏంటమ్మా యామిని, ఎక్కడికో అర్జెంటు పనుంది అని రాజు కోసమని వెళ్ళావు, మరి ఒంటరిగా వచ్చేసావేంటి అనగానే, రాజ్ ఇంకా ఇంటికి రాడు మమ్మీ, రాజుకి నాకు బంధం తెగిపోయింది, రాజుని పెళ్లి చేసుకోవాలన్న ఆశలు కూడా అడియాసలైపోయాయి అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు యామిని, రాజుని పెళ్లి చేసుకోవాలన్న నీ ఆశ అడియాసలు అవ్వడం ఏంటి, అసలు ఏం జరిగింది అనగానే రాజుకి గతం గుర్తొచ్చేసింది. కావ్య డ్యాన్స్ వేస్తే రాజుకి నచ్చుతుందనుకుంటా, అందుకని రాజుని అక్కడికి గెస్ట్లా పిలిచి కావ్య భరతనాట్యం ప్రోగ్రాం ఇచ్చింది. ఎప్పుడైతే రాజు కావ్య డ్యాన్స్ చేయడం చూశాడో రాజుకి మొత్తం గతం గుర్తొచ్చేసింది. మమ్మీ, ఇంకా రాజు నాకు దక్కడు, నాకు దూరం అయిపోయినట్టే అంటూ యామిని చెప్తుంది. ఇంకా అపర్ణ కావ్య చాలా సంతోషంగా రాజును తీసుకుని ఇంటికి వెళ్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.